Hi all, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. మీ పర్సన్ మీ గురించి ఏం థింక్ చేస్తున్నారు అనేది అయితే చూద్దామండి. అందరూ బాగున్నారా? Dear universe, spirit guidance, spirit angels, నాకు క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో వీడియో, వాళ్ళ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్ కోసం ఏం థింక్ చేస్తున్నారు, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్ కోసం అసలు ఏం ఆలోచిస్తున్నారు. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్, ఇప్పుడు మా వ్యూవర్స్, మా చూసే వ్యూవర్స్ యొక్క మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ కోసం ఏం థింక్ చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు. చూసే మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్ కోసం ఏం థింక్ చేస్తున్నారు. Okay, swords, ace of wands, three of swords, ace of pentacle, bottom of the deck. Okay okay ఇక్కడ మీ పర్సన్ అయితే ఇప్పుడు ఏం థింక్ చేస్తున్నారు అని అంటే, మీది ఒక మంచి, అంటే మీరు తనకి కరెక్ట్ అయిన పర్సన్ అనేది అయితే వాళ్ళకి తెలుసండి, అది ఖచ్చితంగా. కానీ ఇక్కడ ఏంటంటే క్యాస్ట్ పరంగానో లేక మీ ఇద్దరి మీ ఇద్దరి మధ్య క్యాస్ట్ కానీ లేకపోతే మనీ విషయంలో కానీ, మీరు ఇరు కుటుంబాల మధ్య మధ్య లేకపోతే మీ మీ పర్సన్కి మీకు మధ్య విభేదాలు అయితే కొన్ని ఉన్నాయండి. ఆ విభేదాలు లేకపోతే మా లైఫ్ అనేది అసలు మేము అనుకునే విధంగా ఉండేది అనేది అయితే వాళ్ళు అనుకుంటున్నారు మీతో జర్నీ అనేది. యాక్చువల్లీ ఈ వ్యక్తికి మీ మీద లవ్ అనేది అయితే ఖచ్చితంగా ఉందని అయితే ఇక్కడ నాకు ఒక కార్డ్ అయితే చెప్తుందండి. వీళ్ళు ఫ్యామిలీ రిలేటెడ్గా ఆలోచించి ఒక ఫైనాన్షియల్ అబండెన్స్ విషయంలో ఆలోచించి కొంచెం దూరంగా ఉన్నారు అనేది అయితే నాకు కనిపిస్తుంది. ఖచ్చితంగా మీకు క్యాస్ట్ పరంగా కానీ ఏదైనా విభేదాలు అయితే ఉన్నాయి. ఫ్యామిలీ మాట జవదాటకుండా అయితే వీళ్ళు అయిపోయారు అని చెప్పొచ్చు. ఇక్కడ వీళ్ళకి ఒక ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి ఎలా అయినా అంటే వాళ్ళు మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళు మీ దగ్గరికి వచ్చే యాక్షన్ అయితే లేదు, కానీ ఈ వీళ్ళు నా జీవితంలో ఉంటే బాగు, అదే మీరు వాళ్ళ జీవితంలో ఉంటే బాగుంటుంది అనేది అయితే వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారండి. మేనిఫెస్ట్ అంటే వాళ్ళు కూర్చొని ఒక దగ్గర అదే కాదండి, వాళ్ళ మనసులో వాళ్ళు అనుకుంటుంటారనమాట, చా ఈ ఈ వ్యక్తి నా లైఫ్లో ఉండాలి ఉండాలి ఉంటే బాగుంటుంది, ఎలా అయినా ఈ ఈ చిక్కుముళ్ళన్నీ విప్పాలి, ఫ్యామిలీస్ని ఎలా అయినా కలపాలి, ఫ్యామిలీస్తో మాట్లాడాలి, ఏం ఆ డబ్బు లేకపోయినా పర్వాలేదులే అని చెప్పాలి, లేకపోతే క్యాస్ట్ వేరే అయినా పర్లేదు నేను చేసుకుంటాను ఆ అమ్మాయిని అని చెప్పాలి అనేది అయితే వీళ్ళు థింక్ చేస్తున్నారండి. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడడానికి అయితే చూస్తున్నారు.
వీళ్ళు ఫ్యామిలీకి అయితే ఇంపార్టెంట్ ఇచ్చేసి కొంచెం మాట్లాడలేకపోతున్నారు, కానీ వీళ్ళ మనసులో అయితే ఇలా మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారండి. ఖచ్చితంగా మా ఫ్యామిలీస్తో మాట్లాడుకోవాలి అనేది అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు. వీళ్ళ ము వీళ్ళ పరిస్థితి ఎలా అయిపోయిందంటే ముం ముందరికెళ్ళి యాక్షన్ తీసుకుంటే అవుతుంది అని తెలుస్తుంది, కానీ నేను ఇంతే అంటే వీళ్ళ మాట అనేది ఫ్యామిలీలో జరగట్లేదు అనమాట. ఒక ఫ్యామిలీలో కూర్చొని మాట్లాడే దగ్గర కానీ ఎక్కడైనా వీళ్ళది ఏంటంటే వీళ్ళ నోరు అన్నీ కట్టి కట్టి వేసేస్తున్నారు అనేది అయితే ఇక్కడ నాకు చూపిస్తుందండి. రకరకాల మనుషులు అంటే మీ ఇద్దరి పరిస్థితి మధ్య చాలా రకాల వేరే వ్యక్తులు కూడా ఇన్వాల్వ్ అయినట్టు అయితే ఉన్నారు. ఈ వ్యక్తికి మీరు కావాలి, కానీ మీ మీరు కావాలి మీరు కావాలి మీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనేది అయితే వీళ్ళ మనసులో ఉందండి. వీళ్ళ ఫ్యా ఫ్యామిలీస్లో ఉంటారు కదా కొందరు బంధువులు, వాళ్ళు ఏంటంటే వేరే వాళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి వీళ్ళ చేతులు కాళ్ళు కట్టేసినట్టు వీళ్ళు ఫీల్ అవుతున్నారనమాట. మరి ఇంతే, ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే ఇది ఇంతే, నేను చేయలేనేమో, ఇంతేనేమో, మరి నేనేం నేను ముందుకు వెళ్ళలేనేమో, ఇది ఇక్కడితో ఆగిపోయిందేమో, ఎండ్ అయిపోయిందేమో అని చాలా అయితే బాధపడుతున్నట్టు కూడా చూపిస్తుందండి. మీ చాలా బ్యాలెన్స్డ్గా అయితే మీకు ఏం అనలేకపోతున్నారు, అటు ఏం అనలేకపోతున్నారండి. వాళ్ళకి ఈ రిలేషన్షిప్ అనేది కావాలి, కానీ ఒక అడుగు అనేది ముందుకు వేయలేకపోతున్నారు, వాళ్ళ ఫ్యామిలీని దాటి వేయలేకపోతున్నారు. ఇది ఇంతేనేమో ఈ పరిస్థితి అనేది అయితే వాళ్ళ వాళ్ళని వెంటాడుతుందండి. ఖచ్చితంగా మీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో జరిగిన మీతో ఎక్కడికైనా వెళ్ళాలి బయటికి అనేది గుర్తు చేసుకుంటున్నారు, అనుకుంటున్నారు. మీతో బయట తిరిగేది కూడా వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారండి. ఖచ్చితంగా వీళ్ళేమీ మిమ్మల్ని అయితే మర్చిపోలేదు. వీళ్ళ థింకింగ్ అంతా వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఈ వ్యక్తి ఇంకోటండి చెప్తాను, ఈ వ్యక్తి మా గురించి ఇలా అనుకుంటున్నారా అంటారు, కానీ చూడండి ఈ వ్యక్తి నైంటీస్ ఫాదర్ లాగా బిహేవ్ చేస్తారండి. అంటే అంత అంటే ఏం కావాలా ఏంటి అనేది అంత వాళ్ళకి తెలుసు. అంటే వాళ్ళ మనసులో ప్రేమ ఉన్నా ఏమున్నా బయటికి చెప్పే రకం కాదండి. వాళ్ళ మనసులో అయితే ఇదంతా అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారని నేను హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే చెప్తానండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి వీళ్ళకి తెలియకుండానే వీళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఈ వ్యక్తి ఈ వ్యక్తిని మేము ఇలా నమ్మము అని మీరు అనుకుంటారు, కానీ ఈ మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే బాగుండు అనేది అయితే వీళ్ళ కల అయితే అనుకో వీళ్ళ కలలా కూడా ఊహించుకుంటున్నారండి. మీతో చాలా బాధపడుతున్నారు.
వాళ్ళకి కూడా చాలా డిప్రెషన్లో ఉన్నారనమాట. ఏం ఏం చేస్తే అవుతుంది, నేను ఎలా ముందుకు వెళ్ళాలి, చాలా థింకింగ్ అయితే ఉందండి. ఈ ఈ సమస్యని ఎట్లా క్లియర్ చేయాలి, ఒక క్యాస్ట్ పరంగా క్యాస్ట్దైనా అవనివ్వండి, మీరు కుటుంబాల్లో ఏదైనా ప్రాబ్లం మనీ ప్రా మనీకి సంబంధించి అయినా మనీలో తేడా ఏదైనా వచ్చైనా అయి ఉండాలి. దానికైతే అది వాళ్ళకి ఫ్యామిలీ వైపు నిలబడలేక మీ వైపు నిల నిలబడలేక వీళ్ళైతే చాలా డిప్రెషన్లో ఆలోచిస్తున్నారని చెప్పొచ్చు. వాళ్ళు పగలంతా నార్మల్గా నార్మల్గానే ఉన్నా నైట్ పూట మాత్రం చాలా దిగులుగా ఉంటున్నారు. డార్క్ వీళ్ళు ఒక డార్క్ సైడ్ కూడా వీళ్ళు నైటే చూస్తున్నారు. వీళ్ళంతా పగలపూ పగటిపూట ఎంత హ్యాపీగా ఉన్నా డార్క్ సైడ్ మాత్రం ఒక చీకటి లోకాన్ని మాత్రం వీళ్ళు నైట్ అయితే పడుతున్నారు. మీ గురించి ఆలో థింక్ అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ వ్యక్తి మీరు కావాలి, మీరే రా మీ మీతోనే జీవితం అని మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారండి. వీళ్ళకైతే ఖచ్చితంగా మీ మీద మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీ మీ మీరు మీతో ఎప్పుడు కలిసి ఉండాలి, హ్యాపీగా ఉండాలి లైఫ్ అనేది అయితే చూస్తున్నారు. ఖచ్చితంగా ఈ వ్యక్తి చాలా బాధపడుతున్నారండి. మీ మీ మీకు ఏ ఏ ఏదైతే మధ్యలో మీ మధ్యలో జరిగిన దానికి డిస్టెన్స్ డిస్టెన్స్కి చాలా చాలా బాధ అయితే పడుతున్నారండి. వీళ్ళకి అసలు నైటు తలనొప్పిలా కూడా వస్తుందన్నమాట. ఆలోచించి ఆలోచించి వీళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు, నిద్ర కూడా పట్టట్లేదు. చాలా డార్క్లో ఉన్నారండి వీళ్ళు. వీళ్ళు వీళ్ళు బయటికి పగటిపూట కనిపించేది వేరే, నైట్ పూట వీళ్ళు ఉండేది పరిస్థితి వేరే అండి. వీళ్ళు పైకి మీకు కనిపించకపోయినా ఈ వ్యక్తి మిమ్మల్ని అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు మీరు తన లైఫ్లో ఉండాలి అని. చెప్తున్నాను కదా, ఫ్యామిలీలో ఫ్యామిలీ వాళ్ళ వాళ్ళ అమ్మకైనా వాళ్ళ నాన్నకైనా భయపడి ముందుకు రాలేకపోవచ్చు, కానీ నరకం చూస్తున్నారు అనేది అయితే ఇక్కడ ఖచ్చితంగా కనిపిస్తుందండి. వాళ్ళ వాళ్ళ అంటే ఒక పెరాలసిస్ వచ్చిన వ్యక్తి ఎలా అయితే అయిపోతాడో, ఏమి కాదు అంటే మంచం మీద పడిపోయి, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, పెరాలసిస్ వచ్చిన వ్యక్తి ఎలా అయితే కదలలేడో ముందుకి, అట్లా పరిస్థితి అయిపోయింది అనేది అయితే నేనైతే చెప్తానండి. మీ పర్సన్ నుండి కొన్ని లవ్ మెసేజ్ అయితే చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, మా ప మా వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి ఏం లవ్ మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి ఏం లవ్ మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు, ప్లీజ్ చెప్పండి యూనివర్స్. నాకు చిన్ననాటి గాయాలు ఉన్నాయి అంటే అదేనండి ట్రామాస్ అనమాట. చిన్ననాటి గాయాలంటే చిన్నవనే కాదు, కొందరికి ఉండొచ్చు, అంటే ఒక ఫియర్ ఉండొచ్చు, మ్యారేజ్ అనగానే కానీ లవ్ అనగానే కానీ భయం ఉండొచ్చు. కానీ ఇక్కడ నాకు చిన్ననాటి గాయాలు ఉన్నాయి అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఒక ట్రామా అయితే జరుగుతుందండి.
చాలా ట్రామా అయితే జరుగుతుంది. వాళ్ళు అటు అడ్డు చెప్పలేకపోతున్నారు, మీ వైపు రాలేకపోతున్నారు. నన్ను ఎలా నవ్వించాలో నీకు తెలుసు అంటే మేబీ మీరు ఎప్పుడు వీళ్ళని నవ్వించుకుంటూ ఉన్నారేమో, అంటే బాధలో ఉండేటప్పుడు అలా ఉండకూడదు ఇలా ఉండండి అని చెప్పే వ్యక్తి మీరేనేమో, అందుకే వాళ్ళు మర్చిపోలేకుండా ఉన్నారు. నేను నిన్ను మళ్ళీ చూడాలి అనుకుంటున్నాను, వాళ్ళంటే మిమ్మల్ని చూడాలి అని అయితే అనుకుంటున్నారటండి. నా పదే పదే చూడాలి అని అనిపిస్తుందంట. చెప్పాను కదా వీళ్ళైతే చాలా డార్క్లో అయితే ఉన్నారండి. అది ఎవరికి కనిపించని బాధ, అది వాళ్ళ ఇంట్లో కూడా తెలియదు. రాత్రిపూట ఇంత డార్క్లో ఉన్నారని కూడా వా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తెలియదండి. వీళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని బాగా గుర్తు చేసుకుంటున్నారు. వీళ్ళ వీళ్ళకి తెలియకుండానే మేనిఫెస్ట్ చేస్తున్నారండి. ఈ మేనిఫెస్ట్ అనే పదం నేను గడికి చెప్తున్నాను, పదే పదే చెప్తున్నాను అంటే మీరే అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో క్లైమ్ అయితే చేసుకోండి, ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని కావాలి, మీరు తన లైఫ్లో ఉండాలి అనేది అయితే అనుకుంటున్నారండి. మీ ఇంకొక బాటమ్ ఆఫ్ the deck ఏంటంటే నువ్వు నన్ను నిర్లక్ష్యం చేస్తే నాకు నచ్చదు. చూడండి, మీరు వీళ్ళు వీళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారని మీరు బాధపడుతున్నారు, మీరెక్కడ వద్దు అంటారేమో, వద్దు అనే పదాలంటే వాళ్ళకి నచ్చవంట. అంటే మీరు దూరం పెట్టకూడదు. వీళ్ళు ఎన్ని చేసినా, వీళ్ళు ఎంత పాపం మిమ్మల్ని బా ఒక ఆన్సర్ ఇవ్వకపోయినా వెయిట్ చేయించినా మీరు నిర్లక్ష్యం చేస్తే వాళ్ళకి నచ్చదంట. చూసుకోండి మరి, ఓకేనా? వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.